చూస్తే కోపపడుడు కానీ పాపము చేయకుడి. కోపంలో పాపము కోపపడండి అనే మాట కోపం పడచ్చనే అర్థం ఇచ్చింది కదా. కోపపడు అంటే కోపం వస్తుంది, ఎవరికైనా కోపం వస్తుంది. కోపం రాని వాళ్ళు ఎవరు ఉన్నాము మనం? పిల్లలకు కూడా, చంటి పిల్లలకు కూడా, ఇంకా కాలు మోపి నడవలేని పిల్లలకు కూడా కోపమే కదా. కోపం అందరికీ ఉంటుంది, కోపం వస్తుంది. కానీ ఆ కోపంలో మనం ఏ పాపం చేయకూడదు. దానికి అనుకూలంగా కింద వచనం చూస్తే 31వ వచనం, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము అల్లరి వస్తాయి?
ఎందులో నుంచి
కోపంలో నుంచి. ఆ కోపం అని 26వ వచనం దగ్గర 31 అని రాసుకోండి. ఈ రెండు వచనాలు కలిపి ఒకదాని వెనకే ఒకటి ఉన్నట్టుగా మనం చదువుకోవచ్చు. కోపంలో మనం చేసే పని ఏంటంటే ద్వేషం, దాంతో క్రోధం. కోపంగా ఇద్దరు మాట్లాడుకుంటే ఏమొస్తుంది? అల్లరి కదా. ఇద్దరు కోపంగా మాట్లాడుకుంటున్నారు అనుకోండి, భార్యాభర్తలు ఇద్దరు కోపంగా అరుచుకుంటున్నారు అనుకోండి, ఇల్లు ఎలా ఉంటుంది? అల్లరి అల్లరిగా ఉంటుందా లేదా? కోపం వల్ల వచ్చే ప్రతిఫలం అది దూషణ. కోపంలో ఏమనుకుంటారు? ఒకరినొకరు దూషించుకుంటారా లేదా చెప్పండి? భయపడిపోతారా? ఆ మూలకొకళ్ళు ఈ మూలకొకళ్ళు వెళ్ళిపోతారా లేదా? అరుచుకుంటే ఎలా ఉంటుంది? కోపం వల్ల వచ్చే పాపాలు ఇవన్నీ. కోపం సహజమే, కోపపడాలి. పిల్లల మీద తల్లిదండ్రులు కోపపడాలి. పెద్దాళ్ళైన పిల్లలు కూడా తల్లిదండ్రుల మీద కోపపడి వాళ్ళని సరిచేయచ్చు. కానీ ఆ కోపం మనల్ని పాపంలోనికి దించకూడదు. ఆ కోపంలో మన మాట దుర్భాషలు రాకూడదు. ఆ వచనం కూడా ఉంది చూడండి, 29వ వచనం చివరి లైన్లో, దుర్భాష ఏదైనను మీ నోట రానివ్వకుడి. ఒకవేళ దుర్భాషలు మన నోట్లోకి వచ్చాయనుకోండి, మనం ఎవరి స్వారూప్యంలోనికి రాము? క్రీస్తుని స్వారూప్యంలోనికి మనం రాము. కోపం పడాలి, పిల్లల మీద కోపపడాలి, కానీ మన నోట్లోంచి పాపపు మాటలు రాకూడదు, శాపపు మాటలు రాకూడదు. కోపపడాలి, కానీ వాళ్ళ నాశనాన్ని మనం కోరుకునే వారంగా ఉండకూడదు. కోపంలో వాళ్ళ తిక్క తెనిగిందిలే అనుకోకూడదు, అది కూడా ఒక శాపమే. వీళ్ళకి భలే కుదిరిందిలే అనుకోకూడదు. నేను చెప్తే విన్నారా మొత్తానికి, అలా అనుకోకూడదు. కోపంలో మన వైపు నుంచి ఏ పాపం రాకుండా చూసుకోవాలి. మనం కోపం పడినప్పుడు దేవుడు మనల్ని వేలెత్తి చూపించేలాగా ఉండకూడదు. కోపపడిన ప్రతిసారి మన కోపం కూడా అర్థవంతమైనదై ఉండాలి. అమ్మో అమ్మ కోపం వచ్చింది, డాడీకి కోపం వచ్చింది, డాడీ ఎప్పుడు ఇలా మాట్లాడరు అని పిల్లలకి అది అర్థం అవ్వాలి, అర్థవంతమైనదే. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనం పాపం విషయంలోనే కోపపడాలి.
ఎక్కడైనా పాపం కనిపిస్తుంది అనుకో, అప్పుడు మనం కోపపడాలి, గద్దించాలి, దాన్ని సరిచేయాలి. అప్పుడే మనకు కోపం రావాలి. యేసుక్రీస్తుకి భూమి మీద ఉండగా కోపం ఎప్పుడు వచ్చింది? దేవాలయంలో పాపము జరుగుతున్నప్పుడు, అక్కడ ఆరాధనకు బదులుగా వ్యాపారం జరుగుతున్నప్పుడు దేవుడు యేసు ఏం చేశాడు? వాళ్ళందరి మీద కోపపడ్డాడు కదా, ఆయనకే కోపం వచ్చింది. కానీ పాపం కళ్ళకి కనిపించింది. చీటికి మాటికి కోపం పడినప్పుడు మనుషులు మనల్ని లెక్క చేయరు. ఈయన అంతేలే, ఎప్పుడు అంతే, ఎప్పుడు కోపంగానే ఉంటాడు, ఎప్పుడు అరుస్తానే ఉంటాడు, లేకపోతే ఈమె ఎప్పుడు అంతే, ఆయన ఎప్పుడు అంతే అన్నామనుకోండి, ఇక ఎప్పటికీ మన కోపానికి విలువ ఉండదు. మనం కోపపడ్డామంటే అందరూ సైలెంట్ అయ్యేలాగా మన కోపం అర్థవంతమైనదై ఉండాలి. మన కోపం పాపం విషయంలోనే ఉండాలి. మన కోపంలో మనం దుర్భాషలు మాట్లాడు, మన కోపం అల్లరి పుట్టించకూడదు, మన కోపం గందరగోళానికి దారి తీయకూడదు. మన కోపం మనం మౌనమై ఇతరులు మౌనం అయిపోయేలాగా చెయ్యాలి. మన కోపం ఇతరులు వాళ్ళ తప్పును వాళ్ళు గ్రహించేదిగా చెయ్యాలి. నిజమే, నేను చాలా తప్పు చేశాను, అందుకే ఆయనకు అంత కోపం వచ్చింది, నేను సరి చేసుకుంటాను అనిపించేలాగా. మీ కోపం ఇతరులకు మీలో కన్నీళ్లు కనపడేలాగా చూడాలి. పాపం మీరు చూడలేక కన్నీళ్లు రాలుస్తూ ఉండడం వల్ల ఇతరులు వాళ్ళ పాపాన్ని గుర్తించేలాగా మన కోపం ఉండేలాగా చూసుకుందాము. కోపంతో నిద్రపోయిన కయీను ఏం చేశాడు? క్రోధాన్ని పెంచుకుని హేబేల్ని చంపేశాడు. కయీను హత్య ఎందుకు చేయాల్సి వచ్చింది? కోపం. దేవుడు వచ్చి కయీను ఏమడిగాడు? కయీను నీకు కోపం ఎలా? నువ్వు సరి చేసుకుంటే బాగుండేది కదా, నేను నీ అర్పణను అంగీకరించేవాడినే కదా, నువ్వు కొంచెం పశ్చాత్తాపడితే సరిపోయేది కదా అన్నాడా లేదా దేవుడు? అప్పుడు కూడా కయీనుకి ఏమొచ్చింది? మళ్ళీ కోపం వచ్చింది. దేవుడు కోపం ఏంటన్నా మళ్ళీ కోపమే కదా. చాలా చిన్న విషయమే, కానీ మనల్ని అల్లరికి నడిపించేది, మన కుటుంబాలని అల్లరి పాలు చేసేది, మన నోట్లోంచి దూషణలు బూతులు వచ్చేలాగా చేసేది కోపమే. అది మనం క్రీస్తు స్వారూప్యంలోనికి రాకుండా మన షేపులు మారిపోయేలాగా చేస్తుంది. ఆయన స్వారూప్యం పూర్తిగా మనలో మనం అనుభవించకుండా కోపం మనకి ఆటంకం కలగచేస్తుంది. కాబట్టి ముందుగా అబద్ధాలు మానాలి, తర్వాత కోపాన్ని మానాలి, దానివల్ల వచ్చే దుర్భాషలు మానాలి, సత్యమే మాట్లాడాలి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపంలో మీరు నిలిచి ఉండకూడదు, అదే కోపంలో కొనసాగకూడదు. అలా కొనసాగితే కయీను జీవితమే ఒక సాక్ష్యంగా మనం పెట్టుకోవాలి.